అందరికీ నమస్కారం. సో ఎక్కువగా పర్యాటకులు ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు ఈ మధ్య కాలంలో? ఎక్కువగా పర్యాటకులు వెళ్ళాలి అని అనుకునేది గుజరాత్. గుజరాత్ చాలా అందంగా ఉంటుంది. ఒకసారి వెళ్దామా, అక్కడ ఉన్నవన్నీ చూసేద్దామా? కానీ ఎలా వెళ్ళాలి, ఎలా చూడాలి, ఏమేం చూడాలి, మనకి ప్యాకేజీలు అందుబాటు ధరలోనే ఉంటాయా? అలా ఉంటే కనుక వెళ్ళొచ్చు కదా, లేకపోతే మనం వెళ్ళలేం కదా అని అనుకుంటూ ఉంటారు కదా. మరి అసలు గుజరాత్లో ఉన్న అందమైన అద్భుతమైన ప్రదేశాలతో పాటు మంచి మంచి ఆలయాల్ని కూడా సందర్శించుకునే విధంగా మనకి మంచి ప్యాకేజీలు అందిస్తున్నారు R V Tours and Travels Private Limited వారు. సో మరి ఈ రోజు ఆ ప్యాకేజీల గురించి మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు R V Tours and Travels Private Limited M D R V Ramana గారు. సో నమస్తే సార్.
నమస్తే.
అసలు గుజరాత్కి అసలు వెళ్ళాలంటే మనకి ఆ ప్యాకేజ్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది, ఏమేం దర్శనం చేసుకోవచ్చు చెప్పరా సార్?
ఇవాళ తెలుగు రాష్ట్ర ప్రయాణికులు ఎక్కువ శాతం దర్శించేటువంటి ప్రదేశాలలో గుజరాత్ రాష్ట్రం ద్వితీయ స్థానంలో ఉంది అని చెప్పడంలో మనకి ఎటువంటి అతిశయోక్తి లేదు. తెలుగు రాష్ట్ర ప్రజలు వెళ్ళేటువంటి ప్రదేశాల్లో రెండో స్థానంలో ఉన్నప్పటికీ దేశ పర్యాటక రంగంలో మొదటి స్థానం వహిస్తూ ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే గుజరాత్. ఒక సైడు దేశంలోనే అత్యధిక సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం, స్వాతంత్రానికి ముందు నుంచి కూడా వ్యాపార ఆర్థిక కార్యకలాపాల్లో ముందు చూపు కలిగి ఉన్నటువంటి రాష్ట్రం, పైగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాల వారు కూడా పర్యాటక రంగం యొక్క విశిష్టతను దృష్టిలో ఉంచుకొని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతో సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ అక్కడ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ కొన్ని వేల మంది పర్యాటకులు ఆ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని చూడడానికి ప్రతిరోజు అక్కడ రావడం అనేది జరుగుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా దేశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లోనే మొట్టమొదటి జ్యోతిర్లింగ క్షేత్రం పదిహేడు సార్లు దండయాత్రకు గురైనప్పటికీ కూడా ఇవాటికి చెక్కు చెదరకుండా దేశ భక్తుల కోసం సగౌరవంగా స్వాగతం పలుకుతూ భగవంతుని యొక్క ఆశీర్వచనం కోసం వచ్చేటువంటి వాళ్ళకందరికీ కూడా దర్శన భాగ్యాలతో కలిగించేటువంటి సోమనాథ క్షేత్రం, వాటితో పాటు నాగేశ్వర జ్యోతిర్లింగం, ఇవి మాత్రమే కాకుండా పంచద్వారకా క్షేత్రాలు, శ్రీకృష్ణుని యొక్క పరిపాలన రాజధాని అయినటువంటి ద్వారకా క్షేత్రానికి సంబంధించి ప్రముఖమైనటువంటి ద్వారకా క్షేత్రాలు మొత్తం తొమ్మిది ఉంటే అందులో ఐదు ద్వారకా క్షేత్రాల గురించి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ద్వారకా, బేట్ ద్వారకా, మూలా ద్వారకా, కంక్రోలి ద్వారకా, శ్రీనాథ్ ద్వారకా, ఇటువంటి ద్వారకా క్షేత్రాలకు నిలయం గుజరాత్ రాష్ట్రం. అవి మాత్రమే కాకుండా శక్తిపీఠాలు, రెండు రకాల శక్తిపీఠాలు, అంబాజీ శక్తిపీఠం, ఇలా రెండు రకాల శక్తిపీఠాలకు నిలయం గుజరాత్ రాష్ట్రం. ఇలా ఏ విధంగా తీసుకున్నా ఆధ్యాత్మిక పరంగా తీసుకోండి, జ్యోతిర్లింగ శక్తిపీఠాలతో పాటు ద్వారకా క్షేత్రాలకు నిలయం గుజరాత్ రాష్ట్రం అయితే, అదేవిధంగా వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలకు సంబంధించి ఇటీవల కాలంలో మనం సోషల్ మీడియాలో కూడా చాలా వరకు చూసాం. ప్రధానమంత్రి గారు కూడా వెళ్ళి వన్యప్రాణులతో సరదాగా గడిపినటువంటి సన్నివేశాలు, అలాంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కూడా అక్కడే మనకు కనిపిస్తూ ఉన్నాయి.
అవును
గిర్ నేషనల్ ఫారెస్ట్ లాంటి ఫారెస్ట్లు కూడా విశేషంగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నాయి. అత్యధిక సముద్ర తీర ప్రాంతం కలిగి ఉంది కాబట్టి అందమైనటువంటి బీచ్లు, అందమైనటువంటి రిసార్ట్స్ పెట్టింది పేరు గుజరాత్ రాష్ట్రం. వీటితో పాటు ప్రతి సంవత్సరం నవంబర్, డిసెంబర్, జనవరి మాసాల్లో జరిగేటువంటి రన్ ఆఫ్ కచ్ ఉత్సవాలు కూడా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల అంశాలు గుజరాత్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధిని మన కళ్ళారా చూపిస్తూ ఉంది. కాబట్టి ప్రతి పర్యాటకుడు వెళ్ళొచ్చిన తర్వాత అరే నేను గుజరాత్ వెళ్ళొచ్చాను, చాలా బాగా ఉంది అని చెప్పడం మూలంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిర్లింగ శక్తిపీఠాలతో పాటు చక్కటి హాలిడే ప్యాకేజెస్ ఎంజాయ్ చేయాలి అనుకున్నా, పైగా మనకు చక్కటి విమాన కనెక్టివిటీ ఉంది. అను ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ విమాన సర్వీసులు హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి కూడా కనెక్టివిటీ మనకు అందుబాటులో రావడం మూలంగా అనేక మంది పర్యాటకులు గుజరాత్ను విశేషంగా సందర్శించుకుంటూ ఉన్నారు.
అవును
పైగా గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గుజరాత్ దర్శన్ యాత్ర పేరుతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఒక ఇంటర్నేషనల్ టూర్కి వెళితే, సింగపూర్, మలేషియా, దుబాయ్, యూరప్ ఇటువంటి టూర్స్కి వెళితే ఎలా అయితే లగ్జరీ ఫెసిలిటీస్తో, చక్కటి స్టార్ హోటల్స్తో, చక్కటి లగ్జరీ బస్సెస్తో ఒక మంచి ఇంటర్నేషనల్ టూర్ చేసి వచ్చామని చెప్పేసి సగర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అయ్యే విధంగా మంచి మంచి హోటల్స్ని గుజరాత్లో ఏర్పాటు చేసి ప్రతి పదిహేను రోజులకు ఒక ట్రిప్ని గుజరాత్ యాత్రా దర్శన్ పేరుతో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంత విశిష్టమైనటువంటి ఇంపార్టెన్స్ ఈ యాత్రకు ఉంది కాబట్టి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఆల్మోస్ట్ ముఖ్యమైనటువంటి ప్యాకేజీలలో గుజరాత్ యాత్రా దర్శన్ ప్యాకేజ్ కూడా చాలా ప్రముఖమైనటువంటి ప్యాకేజ్గా నేను చెప్పవచ్చు. ఎందుకంటే నేను చెప్పడం కాదు, వందలాదిగా వేలాదిగా పర్యాటకులు వెళ్ళొచ్చారు. ఇవాళ కూడా గుజరాత్ దర్శన్ యాత్ర పేరుతో నలభై మంది యాత్రికులు అక్కడ తిరుగుతూ ఉన్నారు. సో ఎవరి అభిప్రాయాలు తీసుకున్నా, ఎవరి ఒపీనియన్స్ తీసుకున్నా గుజరాత్ చాలా చక్కగా ఏర్పాటు చేశారు అన్నటువంటి అంశం వందకు వంద శాతం రిజల్ట్ గుజరాత్లో మీరు చక్కగా చూడొచ్చు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మీరు కూడా ప్లాన్ చేసుకోవాలి రెండు వేల ఇరవై ఐదు. ఎందుకంటే వేసవి కాలం వచ్చింది అంటే భారతదేశంలో ముఖ్యంగా తీర్థయాత్రలు చేయడం, విహారయాత్రలు చేయడం, విజ్ఞాన యాత్రలు చేయడం, ఎక్కడికైనా సరే ఏదో ఒక ప్రదేశానికి వెళ్ళడం అనేది పరిపాటిగా వస్తున్న అంశం.
అవును అవును
ఒక చోట మనం స్థిరంగా ఉండలేము.
అవును
అటువంటి సందర్భంలో మనము వర్తమాన కాలంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి మోసాలకు గురి కాకుండా వాస్తవంగా మనం ఎంత డబ్బు పెడుతూ ఉన్నామో వాటికి కరెక్ట్ న్యాయం ఎవరు చేస్తున్నారు, కరెక్ట్గా జస్టిఫై మనకి ఎలా వస్తూ ఉంది, అవి కంపేర్ చేసుకుని ఇవాళ ట్రావెల్ సంస్థలు అంటే భయపడేటువంటి పరిస్థితి చాలామంది చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆన్లైన్లో అనేక రకాలైనటువంటి మోసాలకి గురవుతూ ఉన్నాయి. కొన్ని పత్రికలు కూడా రాస్తూ ఉన్నాయి, దేశంలో ముప్పై శాతం టూరిస్ట్ మోసాలు పెరుగుతూ ఉన్నాయని.
మోసపూరితమైన.
నేను క్లియర్గా చెప్తున్నా, ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా ప్రతిరోజు డైరెక్ట్గా మీతో అనుసంధానం లేకపోయినా ఇండైరెక్ట్గా నేను ఇవాళ కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నా. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీకు ఎటువంటి ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి లేదు. ఆర్వి రమణ అన్నటువంటి వ్యక్తి ప్రతి అంశం కూడా స్పష్టంగా చెక్ చేసుకుని పర్యాటకులను కానీ మా సిబ్బందిని కానీ మీతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అసౌకర్యం అనేది మీకు ఎక్కడ కూడా కలగదు అని చెప్పేసి మీకు మాటిస్తున్నా. చక్కగా గుజరాత్ యాత్రా దర్శన్ పేరుతో రెండు వేల ఇరవై ఐదులో మీ అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా.
విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదులో ఈ హాలిడే ట్రిప్ మీరు ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే మాత్రం మన R V tours and travels private లిమిటెడ్తో మీరు వస్తేనే ఎంజాయ్ చేయగలరు. అదైతే మాత్రం గ్యారంటీ చెప్పగలను. సో మీకు ఏదైనా డౌట్లు ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తాయి కదా, ఆ నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు కూడా అడగండి. వారు మరిన్ని వివరాలని కూడా తెలియజేస్తారు. అండ్ మీ హాలిడే ట్రిప్ని ఎంజాయ్ చేయండి.